హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము ఎన్నో పోషక విలువలు ఉన్న ఎంతో ఎనర్జీని ఇచ్చే కర్రీ రెసిపీ అయితే చూడబోతున్నాము. అది ఏంటనుకుంటున్నారా? అదేనండి, మనకి సీజనల్గా దొరికే ఆకాకరకాయ కర్రీ. ఈ ఆకాకరకాయల కర్రీ వలన మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కూరగాయల్ని ఎక్కడ దొరికినా సరే వండుకొని తినవలసిందే. ఈరోజు టమాటా ఆకాకరకాయ gravy curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే నేను ఆకాకరకాయలు నీట్గా వాష్ చేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. రెండు మూడు ఆనియన్స్ని, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలను కట్ చేసి ఇందులో అయితే వేసుకుందాము. ఇప్పుడు పోపునంతటినీ కూడా కలిపి ఆనియన్స్ని అయితే వేగనిద్దాము. ఆనియన్స్ కొద్దిగా వేగాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు కూడా వేయిద్దాము. రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం అంతటిని కూడా కలుపుకుందాము. నెక్స్ట్ చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. పసుపుని ఇప్పుడు యాడ్ చేయడం వలన మనకు పచ్చివాసన పోతుంది. ఈ పోపంతా వేగాక మూడు నాలుగు టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పోపులో వేద్దాము. ఈ పోపునంతటిని కలిపి టమాటాలు మగ్గినంత వరకు మూత పెట్టి ఉంచుదాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే టమాటాలు అయితే మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా మనము ఆకాకరకాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాము, అవి అయితే ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఈ పోపంతా కూడా ఆకాకరకాయలకి పట్టినట్లు మొత్తం కూడా కలుపుకుందాము. అలానే ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్నైనా గడ్డుప్పునైనా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక మూడు నాలుగు సార్లు మనం మూత తెరిచి మొత్తం కూడా కూరనంతటిని కూడా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి కూర అయితే పచ్చివాసన మొత్తం పోయింది కదా. ఇప్పుడైతే తగినంత వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి తగ్గట్టు కారం కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందాము. కూరనంతటిని కూడా కలుపుకొని దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇక్కడ చూసినట్లయితే ఎంతో టేస్టీ టేస్టీ ఆకాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంత టేస్టీ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.